Welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి, నేనైతే మొన్న ఒక వీడియో పెట్టాను కదా, కొన్ని మన హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా అండ్ మనం కొన్ని అంటే వర్క్ ఎలా చేసుకుంటే బెటర్ అనే కొన్ని వీడియో అంటే ఒక వీడియో అనేది పెట్టాను అన్నట్టు. దానికి చాలా కామెంట్స్ ఏమొచ్చినాయంటే, అక్క మేము ఎలాంటి మిషన్ తీసుకుంటే బెటర్ మాకు అని చెప్పేసి అడిగారు చాలామంది. అండ్ కొంతమంది మేము సెకండ్ హ్యాండ్ మిషన్ తీసుకోవాలనుకుంటున్నాం అక్క, తీసుకోవచ్చా, ఇంత బడ్జెట్ మాకు వీలు కాకపోతే ఆ మిషన్ తీసుకోవచ్చా అని చెప్పేసి అడిగారు. వాళ్ళందరి కోసం అని చెప్పేసి కొంచెం యూజ్ అయ్యేటట్టు చెప్దామని చెప్పేసి అనుకున్నానండి. వాళ్ళందరి కామెంట్స్ పెట్టారు, బట్ వన్ మినిట్లో ఏం చెప్పగలం చెప్పండి, అందుకని చెప్పేసి ఒక వీడియోని పెడదామని చెప్పేసి అంటే చెప్తున్నాను. అండ్ సెకండ్ హ్యాండ్ మిషన్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం, కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరి అన్నా ఉంటే తీసుకోండి. లేదు షాప్లలో సెకండ్ హ్యాండ్ తీసుకుంటాం అనుకుంటే మాత్రం వారంటీ అడగండి, ఏమైనా వారంటీ ఇస్తేనే తీసుకుంటాము, లేదు అంటే లేదు అని చెప్పండి. ఎందుకు అంటే మళ్ళీ చిన్న ఏమైనా ప్రాబ్లం వచ్చుకో వచ్చింది అనుకోండి, బాడీ పెద్దది, ఈ మిషన్ లాగా ఉండదు, జస్ట్ బ్యాగ్లో వేసుకొని వెళ్ళిపోవాలంటే అలా కుదరదు అన్నట్టు. చాలా బరువు ఉంటుంది యాక్చువల్లీ, దీన్ని మొత్తం వెయిట్ ఇదే ఎక్కువ ఉంటుంది, దీని మిషన్లో మొత్తం ఇదే వెయిట్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను, సెకండ్ హ్యాండ్ మిషన్ తీసుకునే ముందు కొంచెం ఆలోచన చేయండి, మీరు సెకండ్ హ్యాండ్ మిషన్ తీసుకోవచ్చా లేదా అనేది. ఓకే, మీరు సెకండ్ హ్యాండ్ మిషన్ కొంచెం అంటే వర్క్ అనేది మీ మట్టుకు చేస్తున్నారా, జస్ట్ రోజుకో రెండు మూడు బ్లౌజులు చేస్తున్నారు అనుకుంటే సెకండ్ హ్యాండ్ తీసుకున్నా ఓకే. కాకపోతే దానికి వారంటీ ఉండదు. చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చిందనుకోండి, మనమైతే దాన్ని పట్టుకొని ఉరికేలా అంటే ఉరకాలి, షాపులలో ఉరకాలన్నట్టు. బట్ మనం ఏమైనా అర్జెంట్ ఉందనుకోండి, కస్టమర్ బ్లౌజులు కుట్టే వాళ్ళకైతే చెప్తున్నా, అసలు సెకండ్ హ్యాండ్ మిషన్కి వెళ్ళకండి. వెళ్తే తెలిసిన వాళ్ళ ఎవరైనా ఉంటే తీసుకోండి. యాక్చువల్లీ నేను కూడా మా నాన్న అన్నారు అన్నట్టు, ముంబై నుంచి కొంచెం మోడలింగ్ అంటే కొన్ని డిజైనర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కొంచెం సెకండ్ హ్యాండ్ మిషన్ తీసుకొచ్చి మా ఊర్లో అమ్మేది. అయితే నాన్న అన్నారు, తీసుకున్న బెట్ట మరి నీకోసం కూడా తక్కువలేని, అంటే ఇది ట్వంటీ ట్వంటీ త్రీ థౌజండ్ ఏమో పడింది కదా నాకు, జస్ట్ పదిహేను నుంచి పదివేల లోపలనే ఇచ్చేస్తున్నారట మా ఊర్లో రుద్రంగిలో అన్నట్టు. అయితే మా నాన్న అన్నారు మరి తీసుకోనా అని చెప్పేసి, కానీ నేను మళ్ళీ వాళ్ళు వారంటీకి ఇట్లా ఏమి ఇవ్వమని చెప్పేసి అని చెప్పేసి ఇవ్వము అని చెప్పేసి అన్నారట. నేను అడిగాను వారంటీ ఏమైనా ఇస్తే తీసుకోండి నాన్న అని చెప్పేసి అన్నాను, కానీ అట్లా ఏమి ఇవ్వట్లేదట. వారంటీ ఏమి ఇవ్వము, ఏం రిపేర్ అయినా కూడా మీదే బాధ్యత, ఏమైనా సరే మీదే బాధ్యత. ఇంకా వీటికంటే ఇంకా హై క్వాలిటీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి, బట్ నేనైతే వద్దు అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే మనకు వారంటీ లేనిది అవి అది ఎప్పుడు ఖరాబ్ అవుతుందో తెలియదు, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే మనం ఎవరిని అడగాలి చెప్పండి. ఇంత డబ్బులు పెట్టేసి మనం ఎవరిని అడుగుతాం పోయి, ఇంకా మళ్ళీ ఇంకో పదివేలు పెట్టేస్తే మనకి ఇది వచ్చేస్తుంది కదా అనే ఆలోచనతోని ఒక అంటే ఇంకో రెండు మూడు నెలలు ఆగినా పర్వాలేదు, కానీ నేను తీసుకుంటే కొత్తదే తీసుకోవాలని చెప్పేసి అనుకున్నాను అన్నట్టు. అండ్ మీరు కూడా మీరు కస్టమర్స్ బ్లౌజ్ ఏమైనా స్టిచ్చింగ్ చేసేవారు ఉంటే మాత్రం ఓన్లీ ఇంట్లో వరకు కుట్లు వేసుకోవడానికో ఇంట్లో వరకు స్టిచ్చింగ్ చేసుకుంటే తీసుకోండి సెకండ్ హ్యాండ్, ఏం కాదు. కాకపోతే కస్టమర్ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేటోళ్ళైనా రెగ్యులర్గా ఇప్పుడు కంటిన్యూగా వర్క్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం సెకండ్ హ్యాండ్ మిషన్కి వెళ్ళకండి. అలా వెళ్తే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అర్జెంట్ పట్టుకున్నాము, ఏదైనా ప్రాబ్లం వస్తుంది, బట్ ఎవరిని అడుగుతారు? అక్కడ తీసుకెళ్ళామంటే వెంటనే చెయ్యరు, ఏ రిపేర్ షాప్లో అయినా సరే వెంటనే చెయ్యరు అన్నట్టు. మనకు టైం ఇస్తారు, ఇవాళ పెట్టేసుకోండి అమ్మా, రేపు వస్తా, రేపు చేస్తాము అని చెప్పేసి అంటారు అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను, సెకండ్ హ్యాండ్ మిషన్కి అయితే వెళ్ళకండి. జస్ట్ ఇంట్లో కుట్లు వేసుకోవడానికి అండ్ చిరిగిన బట్టలు కుట్టేసుకోవడానికి తీసుకుంటాం అనుకుంటే మాత్రం తీసుకోండి. సెకండ్ హ్యాండ్ మిషనే బెటర్ దానికైతే. దానికంత బడ్జెట్ మనం పెట్టాల్సిన అవసరం లేదు. బట్ రెగ్యులర్గా స్టిచ్చింగ్ చేసి కొంచెం అమౌంట్ సంపాదించుకుందాం అనుకుంటే మాత్రం ఒక్కసారి పెట్టండి, పర్వాలేదు. కొంచెం మీ దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చుకొని పెట్టుకున్నా పర్వాలేదు. జస్ట్ టూ మంత్స్లోనే మీరు క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా వర్క్ చేసే వాళ్ళు ఉంటే వన్ మంత్లోనే క్లియర్ అయిపోతుంది. దాని గురించి పెద్దగా టెన్షన్ పడకండి. కానీ మీరైతే సెకండ్ హ్యాండ్ కస్టమరీ బ్లౌజ్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం అస్సలు సెకండ్ హ్యాండ్ మిషన్ తీసుకోకండి. నేను నిన్న అప్లోడ్ చేసిన వీడియోలోనే కొన్ని కామెంట్స్ అదే చెప్తున్నాను, బట్ వాళ్ళు మంచిగా చేశారు. నిజంగా చెప్పాలంటే నా సబ్స్క్రైబర్ నిజంగా ఇప్పటి వరకు చాలా అంటే చాలా సపోర్టివ్గా మాట్లాడతారు, అంటే మెసేజ్ చేస్తూ ఉంటారు. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది అట్లా చేస్తూ ఉంటే. ఒక్క బ్యాడ్ కామెంట్స్ అనేది ఇప్పటి వరకు రాలేదండి. Thank you so much అందరికీ. అండ్ ఇంకా ఇంకా పై కూడా నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఇవాళ అంటే నిన్న వీడియోకి ఒకటి కామెంట్ వచ్చింది అన్నట్టు, అక్క మీరు మార్కింగ్ చేసింది నాకు క్లియర్గా కనిపించట్లేదు మాకు అని చెప్పేసి. నిజమే సిస్టర్, నేను కూడా ఎడిట్ చేసేటప్పుడే చూసుకున్నాను. అంతకుముందు నేనైతే అంటే ఆ క్లాత్ పైన ఏదైతే క్లాత్ పైన నేను మార్కింగ్ చేస్తున్నానో అప్పుడు నాకు క్లియర్గా నేను ఉండింది, బట్ వీడియోలో అది క్లియర్ రాలేదని చెప్పేసి నాకు ఎడిటింగ్ చేసేటప్పుడే తెలిసింది. బట్ ఇంత కష్టపడి డ్రెస్ మొత్తం చాలా బాగా వచ్చింది అన్నట్టు, అంత మంచి డ్రెస్ వచ్చింది కదా చూపిద్దాం, కాకపోతే ఓవరాల్గా చెప్దామని చెప్పేసి అనుకున్నాను నేను. అందుకని చెప్పేసి ఆ వీడియో అప్లోడ్ చేశాను. అండ్ మీకు ఇకపైన కూడా అలాంటి పొరపాటు ఏది జరగకుండా చూసుకుంటాను. అండ్ కంపల్సరీ నీట్గా కనిపించేటట్టే పెడతాను. ఇకపై మీకు ఇంకా ఏమైనా డిస్ ఏమైనా డిజైన్స్ ఏమైనా ఇంకా కొత్త మోడల్ ఏమైనా నేర్చుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, మీకు నచ్చే విధంగానే చేస్తాను. ఇంట్లో ఉండి మనం ఏం వర్క్ చేయొచ్చు, ఎంతవరకు సంపాదించుకోవచ్చు అనేది నా ప్రతి ఒక్క లేడీస్కి యూజ్ కావాలనేనండి. అండ్ పిల్లలు ఫ్యామిలీతో పాటు మన వర్క్ కూడా మనం చేసుకోగలం అని చెప్పేసి ఈ చిన్న ప్రయత్నం, మీ సపోర్ట్ ఉండాలి నాకు. ఇంకొకటండి, అండ్ ఇదే ఇదే బాడీ కక్క నేను అంటే ఈ మిషన్లోనే and pico and zigzag machine కూడా ఉంటుందా అని చెప్పేసి అడిగారు. నాకైతే దాని గురించి అంతగా తెలియదు. అది ఉంటే కూడా ఏమవుతుందంటే కొన్ని రిపేర్స్ అయితే ఎక్కువ వస్తాయట అని చెప్పేసి తెలుసు నాకు, అంతే.
ఇక నేనైతే కొంచెం పీకోకి నాతోని కాదని చెప్పేసి వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను. శారీస్ నా దగ్గరకు వచ్చినాయి అన్నీ తెలిసిన వాళ్ళని మాట్లాడేశాను, వాళ్ళకి ఇచ్చేస్తాను అన్నట్టు. హెమ్మింగ్, పీకోస్ ఇవన్నీ నేను ఏది చేయను, జస్ట్ స్టిచ్చింగ్ మాత్రమే చేస్తాను. కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవడమే నా వంతు అన్నట్టు. హెమ్మింగ్, శారీ ట్రాజిల్స్ అండ్ గోండాస్ ఇవన్నీ నేను బయటనే చేపిస్తాను. అంటే ఆల్రెడీ మనకి ఇప్పుడు అన్ని వర్క్ మనమే చేయాలంటే కాదు కదా, అందుకని చెప్పేసి బయట మాట్లాడేసి బయట చేపిస్తాను. ఓన్లీ స్టిచ్చింగ్ వర్క్ మాత్రమే నేను చేస్తాను. అండ్ ఎవరైనా నేర్చుకునే వాళ్ళకు ఉంటే, అంటే తెలిసిన వాళ్ళకి, అది కూడా మళ్ళీ రిస్క్ అవుతుందని చెప్పేసి అది కూడా పెట్టుకోవట్లేదు ఈ మధ్యలో. ఎందుకంటే నా వర్క్ పైన నాకు ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి నేను ఒక్కదాన్నే చేస్తాను. అండ్ ఇది ఇవాళ వీడియో నేను చెప్పాలనుకున్నది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Thank you for watching.